నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ఈరోజు బాలసదనం నందు కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఎప్పుడు కూడా ఒక నాయకుడు అనేవాడు ఒక విజన్తో మెలుగుతూ ఉంటాడు. అటువంటి విజన్ ఉండే నాయకుడు ఇండియాలో మొట్టమొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతో అభివృద్ధి చేశాడు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ని ఉర్రూతలూగిస్తూ అభివృద్ధిలో ముందుకు పోతున్నాడు. అటువంటి వ్యక్తి మరో 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలని ఈ రాష్ట్ర ప్రజలందరూ కోరుతున్నారు. అటువంటి వ్యక్తికి కూడా మనమందరం కూడా వెనకుండి ఆయన నడిపించి మరోసారి ముఖ్యమంత్రి చేస్తారని అందరినీ కోరుతున్నాను. అటువంటి వ్యక్తి 75 సంవత్సరాలు నిర్విఘ్నంగా ఎటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేశాడు. అటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా మనందరినీ కూడా నడిపించే సత్తా ఉండేవాడు. తెలుగుదేశం పార్టీని కానీ అదేవిధంగా రాష్ట్రానికి కానీ మంచి భవిష్యత్తు ఉంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you very much.
గారి 70వ జన్మదినం సందర్భంగా అందరికీ 75వ జన్మదినం సందర్భంగా ఈరోజు ఉదయంతో బయలుదేరి పోలేరమ్మ గుడి దగ్గరికి వెళ్ళి బాబు గారికి పూజలు చేసి తదనంతరం బాల సదనంలో ఆడపిల్లల చేతిలో కేక్ కట్ చేసి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జనరల్గా అందరూ రాజకీయాలు చేస్తూ ఉంటారు. ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించి ఈరోజు ప్రపంచ దేశాల్లో సైతం చంద్రబాబు నాయుడు వైపు చూస్తూ ఉన్నాయంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూసి దేశ ప్రజలు మొత్తం తెలుసుకునే పరిస్థితి. దానికి నిదర్శనం ఏంటంటే మొన్న బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ప్రపంచ దేశాల వైపు మొత్తం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని చెప్పేసి మొత్తం అందరూ నిరసన తెలియజేశారు. అంతకంటే వేరే అవసరమే లేదు బాబు గారి గొప్పతనం గురించి. అలా బాబు గారు ఈరోజు 75వ జన్మదినం, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నాడు. రాష్ట్రం ఎప్పుడు బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, వాళ్ళ భావితరాలు బాగుండాలి అని బాబు గారు ఏకైక దృక్పథం. అలాంటి బాబు గారి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం నాకు సంతోషంగా ఉంది. ఈ విధంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశానుసారం, అదేవిధంగా వెంకటగిరి రాష్ట్ర కార్యదర్శి వెంకోటి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు వెంకటగిరికి ఫేమస్గా ఉన్నటువంటి పోలేరమ్మ తల్లి దగ్గర పూజలు చేయించి ఈ యొక్క బాల సదనంలో పిల్లల ద్వారా కేక్ కట్ చేయించి ఈ యొక్క వేడుకను జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అదేవిధంగా మహిళలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మా జాతీయ నాయకుడు, జాతీయ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, అదేవిధంగా లెజెండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా జాతీయ అధ్యక్షుడు నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసినప్పుడు జాతీయ నాయకుల యొక్క ప్రశంసలు పొంది, అదేవిధంగా ప్రధానమంత్రి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా అందుకోకుండా నా రాష్ట్ర ప్రజలు, నా తెలుగు ప్రజలు, నా తెలుగు జాతి గౌరవంగా తల ఎత్తుకుని నిలబడాలి అనే ఉద్దేశంతో ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా కొనసాగడం అనేది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా అదే కాకుండా ఈ యొక్క రాష్ట్రపతి మన శాస్త్రజ్ఞులు అబ్దుల్ కలాం గారిని కూడా రాష్ట్రపతి చేయడంలో కూడా మా జాతీయ అధ్యక్షుడు బాబు గారి యొక్క పాత్ర ఎంతో ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ.
మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 75వ సంవత్సర జన్మదిన వేడుకల్లో పాల్గొన్న తెలుగుదేశం కార్యకర్తలకు, ఇక్కడ ఉండే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ప్రతి ఒక్కరికి అభినందనలు. మనం నాయకులకి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనం ఈ బర్త్డే సంబరాలు చేసుకోవడానికి కారణం మన ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు ఆదేశించారు, మీరు బాగా నీట్గా అక్కడ చేయండి అని. మనకు అందుబాటులో లేడు. మన జిఎన్ఆర్ గారు సార్ని పెట్టుకొని మనం ఇక్కడ చాలా గ్రాండ్గా చేసాం ఈరోజు సెలబ్రేషన్స్. ఆయనకి 75 సంవత్సరం వేడుకలు కాదు, 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాలైనా అలాంటి మనిషి మనకు ఆంధ్రాలో దొరకడు. నూటికో కోటికో ఒకరు పుడతారు. అలాంటి మనిషి ఉన్నంతకాలం ఆంధ్ర ప్రజలు ఎప్పుడు ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోతారు. ఈరోజు 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల పిల్లలే పోయి ఇంట్లో కొనుక్కోవాలి, చల్లగా ఏసీ వేసుకోవాలనుకునే ఈ టైంలో ఆయన 75 సంవత్సరాల పిల్లోడి మాదిరి, పెద్ద ఆయన మాదిరి కాదు, పిల్లోడి మాదిరి ఎప్పుడు చూసినా ఎండ అనుకోడు, ఏ స్టేట్ అనుకోడు, ఏ దేశం అనుకోడు, ఎక్కడ పోయినా ఆంధ్ర ప్రజల కోసం ఎప్పుడు తపన పడతా ఉంటాడు. ఈరోజు ఆంధ్ర ప్రజలు గుండెల మీద చేసుకొని తిరుగుతున్నారంటే ఒక చంద్రబాబు నాయుడు వల్లే అది అవుతుంది. ఆయన ఇంకా ఎంతకాలమైనా సీఎంగా చేసి ఆంధ్ర ప్రజలకి ఎప్పుడు సేవ చేస్తూ ఉంటాడు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. ఆ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడు ఉండాలి, వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు చల్లగా చూడాలనేసి మనం మనసారా కోరుకుంటూ సెలవు.
ఆధ్వర్యంలో కూటమి నాయకులు అందరం కలిసి, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు అందరం కలిసి పోలేరమ్మ తల్లి దగ్గర పూజా కార్యక్రమం నిర్వహించి చిన్నారుల బాల సదనంలో చిన్నారుల మధ్య కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించాము. ప్రజలు అందరూ ఆంధ్ర రాష్ట్రం మెచ్చిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా మన కూటమి ప్రభుత్వంలో ప్రజలకు అందిస్తున్నాము. మా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఆయన అనుకున్న విధంగానే మన రాష్ట్రం అనేది కూడా అభివృద్ధిలోకి తీసుకుని వచ్చే విధంగా ఉన్న ఎంతో అనుభవం ఉన్న నాయకులు కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారితో ఇంకా మేము దశాబ్దాల వరకు కూటమిలోనే కొనసాగాలని కూడా ప్రజల ఆశీర్వాదము, మా నాయకుల ఆశీర్వాదము, ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా ఉండాలని కోరుకుంటూ మేము ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై జై బీజేపీ, జై.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి నా కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమాన్ని ఘన విజయం చేసిన మన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరికీ నా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో మేము జనసేన పార్టీ తరఫున పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది. 1950 ఏప్రిల్ 20వ తేదీ మన చిత్తూరు జిల్లా చంద్రగిరిలో పుట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ దేశాల్లోనే ఆయన పేరుని, ఘనతని చాటుకోవడం చాలా గొప్పగా ఉంది. ఆయన గురించి మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు క్లేమోర్ మైన్ పగిలి ఒక కారు 16 అడుగులు ఎత్తెగిరి కింద పడితే ఆ కారులోంచి బయటకు వచ్చి చొక్కా దులుపుకొని మరీ పద రాజకీయం చేద్దామని చెప్పినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నాయకుడు మాకు ఎప్పుడు ఆదర్శంగా ఉంటారు. మాకే కాదు, మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా గొప్ప ఆదర్శమైన నాయకుడు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోలవరాన్ని, రాజధానిని కంప్లీట్ చేయగల ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అని మేము బల్లగుద్ది చెప్తున్నాం. ప్రజలు కూడా మీరు ఎప్పుడు ఏంటంటే సంక్షేమమే మీరు ఆలోచిస్తున్నారు, కానీ ఒక రాష్ట్రం అభివృద్ధి చెందితేనే మనం అందరం కూడా బాగుపడతాం. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించే P4 అనే ఒక మంచి పథకాన్ని కూడా ఆయన ఆలోచిస్తున్నాడు. రాబోయే 10 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ దశ దిశాన్ని మార్చబోయే నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు అవ్వాలని, ఆయనకి వెన్నండుగా మేము ఎప్పుడు జనసేన పార్టీగా మేము ఉంటామని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
దేశంలో పోలేరమ్మకు ఒక ప్రతిష్టత ఉండేది. ఆయన దగ్గర పోయి ఆయన సంవత్సరాలు 75 సంవత్సరాలు 75 టెంకాయలు కొట్టి ఆ ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అలాగే దేవుడితో సమానమైన పిల్లల దగ్గర బాలసదన్ దగ్గర ఆయన 75 సంవత్సరం కేక్ కట్ చేసి పిల్లల దగ్గర వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఆయనకి నిండా నూరేళ్ళు ఉండాలని, ఇంకా 10 సంవత్సరాలు సీఎంగా ఉండి ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయాలని ఉద్దేశం. అదే కాకుండా ఒక ప్రాంతీయ పార్టీని జాతీయ పార్టీగా తీసుకోపోయిన ఘనత ఒక చంద్రబాబు నాయుడికే దక్కింది. అది 175 నియోజకవర్గాలు కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 10,000 కోట్ల గ్రోత్ రేటు ఉన్న ఆంధ్రప్రదేశ్ని 74,000 గ్రోత్ రేటు తీసుకోపోయిన ఘనత కాడ చంద్రబాబు నాయుడు గారిది. అట్లాగే ఇప్పుడు విభజించిన ఆంధ్రప్రదేశ్ని పోలవరం, అమరావతిని డెవలప్మెంట్ చేసి ఆంధ్రప్రదేశ్లో గుండెల్లో నిద్రపోయే ఒక చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఆధ్వర్యంలో మనం అందరం సుసస్యశ్యామలుగా ఉంటామని, అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు ఇంకొకసారి సీఎంగా గెలవాలి, కూటమి ప్రభుత్వంతోనే ఉండాలని, అలాగే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ శుభంగా జరిగేదానికి అన్నాధారంలో జరిగింది. ఇలాగే చంద్రబాబు నాయుడు గారు ఇంకొక సంవత్సరం 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు చేసుకొని ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు మా సోదరులు కురుగుంట రామకృష్ణ గారు వారి ఆదేశానుసారం మా జాతీయ అధ్యక్షులు, మా ప్రియతమ నేత, మన చీఫ్ మినిస్టర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ ఎంతో బ్రహ్మాండంగా ఆయన జన్మదినాన్ని చేసుకుంటున్నాము. చాలా సంతోషం. ఎందుకంటే ఒక మహానాయకుడు, ఒక పెద్ద నాయకుడు, కొన్ని కోట్ల మందికి జీవనాధారం కల్పించినటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు. ఎంతో దృక్పథంతో, ఎంతో దూరచూపుతో ఆనాడు కానీ ఈనాడు కానీ ఏనాడు కానీ ఆయన ఆలోచనలంతా ఆంధ్రదేశాన్ని ఏ విధంగా పురోగతించాలి, ఇక్కడున్న జనాలు ఏ విధంగా సుఖ సంతోషాలతో ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబంతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఎన్నో అహర్నిశలు. చెప్పాలంటే మనమంతా కూడా 8 గంటలు, 10 గంటలు, 12 గంటలు పనిచేస్తాం. ఆయన 20 గంటలు పనిచేసి మనందరి కోసం అహర్నిశలు కష్టపడుతూ ఆలోచిస్తూ దాన్ని ఆచరణలో పెడుతూ మన దేశాన్ని, మన ఆంధ్రదేశాన్నే కాదు మన దేశాన్ని ముందుకు తీసుకోబోతున్నటువంటి ఒక మహానాయకుడు మన చంద్రబాబు నాయుడు. ఆయన గురించి ఎన్ని చెప్పినా కూడా తక్కువే. మనం చూస్తూనే ఉన్నాం ప్రాక్టికల్గా ఆయన చేసేటటువంటి ఫలితాలన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇది చాలా సంతోషం. ఈనాడు మన ఈ బాల సదన్లో చిన్నారుల ముందు ఆయన జన్మదినోత్సవం చేసుకోవడం చాలా సంతోషం. ఆయనకి వెంకటాచలపతి, మా ఊరు పోలేరమ్మ తల్లి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు నిండు నూరేళ్ళు కలిగించాలని దేవుని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.